Beetroot ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇందులో మన శరీరానికి అవసరమయ్యే చాలా రకాల పోషకాలు ఉన్నాయి. బీట్రూట్ని ఆహారంగా తీసుకోవటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందొచ్చు. బచ్చలి కూర పాలకూర కుటుంబానికి చెందినదే ఈ beetroot కూడా. కాకపోతే దీని ఆకులు కాస్త చేదుగా ఉంటాయి, రూట్ మాత్రం తీయగా ఉంటుంది. బచ్చలి కూర, పాలకూర టైప్లోనే beetroot కూడా ఏడాది మొత్తం దొరుకుతుంది. ఇంతకీ ఈ బీట్రూట్లో ఏముంటాయి? బీట్రూట్లో క్యాన్సర్తో పోరాడే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు శరీరానికి రోగనిరోధక శక్తినిస్తాయి. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణక్రియకి ఎంతగానో ఉపకరిస్తుంది. బీట్రూట్లో ఉండే నైట్రేట్ శాతం బీపీని తగ్గిస్తుంది. ఇక బీట్రూట్లో ఎక్కువగా ఉండే క్యాలరీల వల్ల శరీరానికి తగినంత ఎనర్జీ వస్తుంది. వంద గ్రాముల పచ్చి బీట్రూట్లో ముప్పై ఆరు గ్రాముల క్యాలరీలు, ఏడు గ్రాముల ప్రోటీన్, ఒక గ్రాము కొవ్వు, ఆరు గ్రాములు కార్బోహైడ్రేట్స్, ఐదు గ్రాముల ఫైబర్, మూడు వందల ఎనభై మిల్లీగ్రాముల పొటాషియం, కొంచెం ఫోలేట్ కూడా ఉంటుంది. బీట్రూట్తో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులోని బీటాసైనిక్ చాలా శక్తివంతమైంది. బ్లాడర్ క్యాన్సర్లు రాకుండా కాపాడుతుంది. రక్త సరఫరాను మెరుగుపరిచి ధమనులు దృఢంగా ఉండేలా చేస్తుంది. శరీరంలో ఎనర్జీ పెరగాలంటే beetroot juice తాగాల్సిందే. కండరాలు రిలాక్స్ అవ్వటానికి, రికవరీకి ఇది చాలా మంచిది. ఆరోగ్యానికి, జీర్ణక్రియ వ్యవస్థకు అమైనో ఆమ్లాలు, ఫైబర్ అవసరం. ఇవన్నీ ఇందులో ఉంటాయి. beetroot ఎర్రగా కనిపించేలా చేసే బెటాలైన్ సమ్మేళనాలు శరీరంలో కణాలు దెబ్బతినకుండా ఉంటాయి. వయసుతో పాటు వచ్చే జబ్బుల్ని నివారిస్తాయి. అంతేకాదు జుట్టుకు కూడా చాలా మంచిది. అయితే ఇది అందరికీ మంచిదేనా? ఇక్కడ మాత్రం పూర్తిగా అవును అని చెప్పలేం. ఎందుకంటే కిడ్నీ సమస్యలు, మరీ ముఖ్యంగా కిడ్నీలో రాళ్ళు సమస్య ఉన్నవాళ్ళు బీట్రూట్కి దూరంగా ఉంటేనే మంచిది. ఇక మరికొందరికి beetroot తిన్న తర్వాత మూత్రం లేదా మలం ఎర్రగా లేదా గులాబీ రంగులో వస్తుంది. దీన్ని బిటూరియా అంటారు. బీట్రూట్లో ఎక్కువగా ఉండే ఆక్సిలేట్ రసాయనాల వల్ల ఇలా జరుగుతుంది. ఇది పెద్ద సమస్య కానప్పటికీ ఇలా తరచుగా జరిగితే మాత్రం beetroot వాడకాన్ని తగ్గిస్తే మంచిది. ఇక beetroot విషయంలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు కూడా చూద్దాం. beetroot ప్రాసెస్లో భాగంగా పైన ఉండే తొక్కని ఎక్కువగా కట్ చేయకూడదు. అదేవిధంగా తొడిము కూడా వీలైనంత తక్కువగా తీయాలి. బీట్రూట్ను కడిగిన తర్వాత మాత్రమే తొక్క తీయాలి. తొక్క తీసిన తర్వాత కడగకూడదు. ఇక బీట్రూట్ను మరీ పల్చగా కోయకూడదు. పెద్ద ముక్కలుగా కట్ చేసి తినాలి. కూరగా వండేటప్పుడు ఖచ్చితంగా మూత వేసి వండాలి. beetroot juice పొద్దున్నే తాగేవాళ్ళు నేరుగా కాకుండా అందులో పాలకూర లేదా క్యారెట్ మిక్స్ చేసి తాగితే మంచిది. అయితే ఈ క్రమంలో పంచదార, బెల్లం లాంటివి కలపకూడదు. beetroot juice ఆరోగ్యానికి మంచిదే, అలా అని ఒకేసారి ఎక్కువ మొత్తంలో తాగకూడదు. ఇక కొత్తగా beetroot జ్యూస్ను తాగాలని డిసైడ్ అయిన వాళ్ళు ముందుగా అర గ్లాసు మోతాదులో ఈ జ్యూస్ తాగాలి. తర్వాత క్రమంగా రెండు గ్లాసుల వరకు పెంచొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.